తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పురపాలక సంఘ వజ్రోత్సవాల వేడుకల యొక్క స్థూపం పురపాలక సంఘ కార్యాలయ ఆవరణలో మంత్రి కందుల దుర్గేష్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. అనంతరం పురపాలక సంఘం పిహెచ్ అండ్ నాన్ పిహెచ్ కార్మికులకు మంత్రి చేతుల మీదుగా మెడల్స్, ప్రశంసా పత్రాలు మరియు వస్త్రాలు పంపిణీ చేశారు. మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ నిడదవోలు మున్సిపాలిటీకి చెందిన అరవై వసంతాల వజ్రోత్సవ వేడుకలను అద్భుతంగా, విజయవంతంగా నిర్వహించినందుకు గాను మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది మరియు మున్సిపల్ కార్మికులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో chairperson Bhupathi Adinarayana, commissioner T Krishnaveni, vice chairperson, council సభ్యులు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి, చందు తదితరులు పాల్గొన్నారు.
అరవై వసంతాల నిడదవోలు మున్సిపాలిటీ వజ్రోత్సవ వేడుకల్ని అత్యద్భుతంగా విజయవంతం చేసినటువంటి మున్సిపల్ సిబ్బంది, సచివాలయం సిబ్బంది, అదేవిధంగా మున్సిపల్ వర్కర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, పంతొమ్మిది వందల అరవై నాలుగులో ప్రారంభించబడినటువంటి మున్సిపాలిటీ ఈ సంవత్సరం డిసెంబర్ నాటికి ఒకటో తారీఖుకి అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో గడిచిన మూడు రోజులుగా ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది నవంబర్ తారీఖుల్లో అంగరంగ వైభవంగా వజ్రోత్సవ వేడుకల్ని నిర్వహించుకున్నాం. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మున్సిపల్ శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా మన ఇన్ఛార్జి మంత్రివర్యులు నీటిపారుదల శాఖ మాత్యులు నిమ్మల రామానాయుడు గారు, చివరి రోజు నిన్న సాయంత్రం మన పార్లమెంట్ సభ్యులు శ్రీమతి పురంధేశ్వరి గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి కార్యక్రమాల్ని రక్తి కట్టించారు. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, ఇతర కౌన్సిల్ సభ్యులు అందరూ కలిసి అద్భుతంగా కార్యక్రమాల్ని నిర్వహించుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మక అకాడమీ చైర్మన్ అయినటువంటి శ్రీ రేగుళ్ళ మల్లికార్జునరావు గారి ఆధ్వర్యంలో కళా సాంస్కృతిక విభాగం ప్రత్యేకంగా నిడదవోలులో నిర్వహించినటువంటి రకరకాల నృత్య రీతులు కానివ్వండి, అదేవిధంగా సంగీత విభావరి కానివ్వండి, ఇవన్నీ కూడా పట్టణ ప్రజల్ని ఎంతగానో అత్యద్భుతంగా అలరించినటువంటి సందర్భంలో ఇంత బాగా జరుపుకున్నటువంటి ఈ వజ్రోత్సవ వేడుకలు ఇప్పుడు ఉన్నటువంటి కౌన్సిల్కి కానీ, అదేవిధంగా ప్రజానాయకులుగా మా అందరికీ కానీ సరైనటువంటి కొత్త ఉత్సాహాన్ని, స్ఫూర్తిని ఇచ్చేయనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. దాంతోపాటు ఎవరైతే ఈ అరవై వసంతాల కాలంలో తమ తమ యొక్క సేవ వల్ల ఈ పట్టణానికి సేవ చేశారో అటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్ని, వారి కుటుంబ సభ్యుల్ని, మాజీ కౌన్సిలర్స్ని, అదేవిధంగా స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా అనేక కార్యక్రమాల్ని ఈ పట్టణంలో నిర్వహించి పట్టణం యొక్క ఔన్నత్యాన్ని పెంచినటువంటి సంస్థల్ని, వ్యక్తుల్ని అందరినీ కూడా సన్మానించుకోవడం ద్వారా ఇది కేవలం ఊరికే ఉత్సవాలు చేసుకోవడం మాత్రమే కాదు, ఎవరైతే ఈ పట్టణ అభివృద్ధి కోసం, ఔన్నత్యం కోసం కృషి చేశారో వారందరినీ గుర్తించి వారికి అభినందన పూర్వక సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం ద్వారా ప్రజలకు ఒక సందేశం ఇవ్వాలనేటువంటి ఆలోచనతో చేసినటువంటి కార్యక్రమం. ముఖ్యంగా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఈ పట్టణానికి సంబంధించి మనం సాధించింది. తొలి రోజున ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మన మున్సిపల్ శాఖ మాత్యుల్ని మనం ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసి, ఎప్పటి వరకు సెకండ్ గ్రేడ్ మున్సిపాలిటీగా ఉన్నటువంటి మున్సిపాలిటీని ఆదాయం బాగానే ఉంది కనుక కొంచెం స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా రూపాంతరం చెందే విధంగా కృషి చేయాలని చెప్పి కోరిన వెంటనే వారు ముందుకొచ్చి వెంటనే అధికారులతో మాట్లాడి దీని యొక్క పూర్తి స్థాయి స్వరూపాన్ని తెలుసుకుని వెంటనే ఆమోదించి మనకి స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా దీన్ని అప్గ్రేడ్ చేసినటువంటి శుభ సందర్భం కూడా మనం చూసుకున్నాం. అది నిన్ననే ముగింపు రోజు సాయంత్రానికల్లా ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయం రాజపత్రం రూపంలో మనందరికీ చేతికిచ్చారు. ఆ జీవో కాపీని కూడా అందుకున్నాం. ఇవాళ నుంచి కూడా ఇది పూర్తి స్థాయి స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా రూపాంతరం చెందిందని చెప్పడానికి కూడా సంతోషిస్తూ, ఇందులో భాగస్వాములైనటువంటి అన్ని రాజకీయ పార్టీల వారికి, కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా సహకరించినటువంటి ఇతర రాజకీయ పక్షాల వారికి, వామపక్షాల వారికి, ముఖ్యంగా ప్రజానీకానికి, నిడదవోలు పట్టణ ప్రజానీకం అభివృద్ధి సంక్షేమం జరిగినప్పుడు అందులో మేము భాగస్వామ్యం వహిస్తామనేటువంటి మాటతోటి ఈ ఉత్సవాల్ని ఘన స్వాగతం పలికి ఘన విజయం సాధించి పెట్టినందుకు ప్రజలందరికీ కూడా మున్సిపాలిటీ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మరింతగా ఈ పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి మనందరం కూడా ఏకోన్ముఖంగా కృషి చేద్దామనేటువంటి మాటను మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.